ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని దేవతా రాక్షసాంశల అవతరణ గురించి తెలుసుకుందాము. జనమేజయ, అందరిని గురించి విస్తారంగా చెప్పడం సాధ్యం కాదు కనుక క్లుప్తంగా చెబుతాను, గ్రహించు. కశ్యపుడు వసుదేవుడుగా, అతిథి దేవకీదేవిగా, ఆదిశేషుడు బలరాముడుగా, నారాయణుడు శ్రీకృష్ణుడుగా, నరుడు అర్జునుడుగా క్రిందటి జన్మలో వీరిద్దరూ ధర్ముడి కుమారుడు నరనారాయణుడు, ధర్మరాజు యుధిష్ఠిరుడుగా, వాయుదేవుడు భీముడుగా, అశ్వినీ దేవతలు నకుల సహదేవులుగా, సూర్యుడు కర్ణుడుగా, యముడు విదురుడుగా, బృహస్పతి ద్రోణుడుగా, శివుడు అశ్వత్థామగా, సముద్రుడు శంతనుడుగా, గంధర్వపతి దేవకుడుగా, వసువు భీష్ముడుగా, మరుత్తు విరాటుడుగా, అరిష్టసుతుడైన హంసుడు ధృతరాష్ట్రుడిగా, మరుద్గణములోనే మరొక ఇద్దరు కృపాచార్య కృతవర్మలుగా, కలిపురుషుడు దుర్యోధనుడుగా, ద్వాపరుడు శకునిగా, బుధుడు సువర్చనుడుగా, చంద్రుడు రురువుగా, పావకుడు అగ్ని ధృష్టద్యుమ్నుడుగా, నిర్హృతి శిఖండిగా, సనత్కుమారుడు ప్రద్యుమ్నుడుగా, వరుణుడు ద్రుపదుడుగా, లక్ష్మీదేవి ద్రౌపదిగా, విశ్వదేవతలు ద్రౌపదేయులుగా, సిద్ధి కుంతిగా, ధృతి మాద్రిగా, మతి గాంధారిగా, అప్సరసలు కృష్ణపత్నులుగా, ఇంద్ర శత్రువులైన రాక్షసులు రాజ్యులుగా, హిరణ్యకశిపుడు శిశుపాలుడుగా, విప్రజిత్తు జరాసంధుడుగా, ప్రహ్లాదుడు శల్యుడుగా, కాలనేమి కంసుడుగా, హయగ్రీవ రాక్షసుడు కేశిగా, బలికుమారుడైన అరిష్టుడు కకుద్మిగా, అనుహ్లాదుడు దృష్టకేతుడుగా, భాష్కలుడు భగదత్తుడుగా, లంబ ప్రలంబకులు కరధేనుకులుగా, వారాహ కిషోరులు చాణూర ముష్టికులుగా, దితిపుత్రుడైన అరిష్టుడు కువలయనాగం ఏనుగుగా, బలిపుత్రిక బకిగా, దాని తమ్ముడు బకాసురుడుగా జన్మించారు. జనమేజయ, ఇక్కడ మరొక విశేషము నువ్వు గ్రహించాలి. భూభారాన్ని తొలగించమని బ్రహ్మాది దేవతలు ప్రార్థించిన రోజున విష్ణుమూర్తి రెండు శిరోజాలు తీసి వారికి ఇచ్చాడు. అందులో ఒకటి నల్లనిది, అది శ్రీకృష్ణుడు. రెండవది తెల్లనిది, అది బలరాముడు. ఉగ్రసేనసుతుడు కంసుడు దేవకీ పుత్రులను ఆరుగురిని సంహరించాడు. సప్తమ గర్భము వ్రీలిపోయిందని సంతోషించాడు. అష్టమ గర్భము ధరించిందని తెలిసినప్పటి నుంచి మృత్యుభయం పెరిగింది. స్వీయ రక్షణకు, గర్భరక్షణకు మరింతగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నాడు. సరిగ్గా ఇదే సమయానికి గోకులంలో యోగమాయాదేవి యశోద గర్భంలో ప్రవేశించింది. రోహిణీదేవి బలరాముణ్ణి సుఖంగా ప్రసవించింది. కంసుడు దేవకీదేవిని తెచ్చి కారాగారంలో బంధించాడు. లోపల బయట సేవకులను కాపలా పెట్టాడు. వసుదేవుడు భార్యకు దూరంగా ఉండలేక, అందుకు గర్భిణిని ఒంటరిగా వదలలేక తాను వచ్చి కారాగారంలోనే ఉన్నాడు. శ్రీకృష్ణ జననం గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాము.